RPS seventy six వాడుతున్న రైతు సోదరులు వీళ్ళందరూ కూడా యువ రైతులు. ఆల్రెడీ వీళ్ళంతా కూడా ఏంటంటే సాఫ్ట్వేరు చేసి వచ్చిన రైతులు, బీటెక్లు కంప్లీట్ అయ్యి భూమిని నమ్ముకొని వ్యవసాయాన్ని దండుగ కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా కంప్లీట్గా ఆర్గానిక్ ఫార్మింగ్, అంటే భూమి అనేది బాగుంటేనే రైతు బాగుంటాడు. ఆ రైతు బాగుండాలి అని అంటే భూమి బాగుండాలని నమ్మిన రైతు సోదరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ప్రభంజనం అనేది రేపు ఈ ప్రాంతం మొత్తంలో ఈ ప్రాంతం మొత్తంలో కూడా హయ్యెస్ట్ హీల్డింగ్ అనేది ఎకరానికి మిర్చిలో నలభై నుంచో యాభై క్వింటాలు తీసే విధంగా నడుం కట్టుకొని వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు.
పది పది కట్టలు పడుతుంది. అయితే పదిహేను.
మంచి విత్తన శుద్ధి దగ్గర నుంచి అని కూడా ఆర్పిఎస్ వాడుతున్నారు. ఆర్పిఎస్ రిజల్ట్ గురించి అని వారి మాటల్లో ఒక్క మాట. కిరణ్ నమస్తే.
నమస్తే సార్.
కిరణ్, ఆర్పిఎస్ రిజల్ట్ ఎలా ఉంది అనిపిస్తున్నారు మీరు?
ఆర్పిఎస్ రిజల్ట్
ఎలా ఉంది అనుకుంటున్నారు? ఆర్పిఎస్ వాడుతున్నారు కదా, దాని రిజల్ట్ ఎలా ఉంది సార్?
రిజల్ట్ చాలా మంచిగా ఉంది సార్. మందు కట్టలో పోయినసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేసేది ఎకరానికి పది పన్నెండు కట్టలలో ఈసారి తోట కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాను సార్.
అంతేనా? ఓకే
ఆర్పిఎస్ సెవెంటీ six ఏరు వ్యవస్థ బాగా వచ్చింది సార్.
ఓకే,
ఆ, కాపు కూడా తొందరగా ఈల్డింగ్ అవుతుంది, రోగాలు కూడా తక్కువ ఉన్నాయి సార్.
అంతేనా సార్?
ఆ, రోగాలు కూడా తక్కువ ఉన్నాయి.
ఓకే ఓకే. సంతోష్ రెడ్డి నమస్తే.
నమస్తే అన్న.
ఆర్పిఎస్ రిజల్ట్ ఏ రకంగా అనిపిస్తుంది, ఏంది మీ యొక్క?
ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ఒక చిన్న మాటలు చెప్పాలంటే రోజు ఒక తీరుగా వస్తుంది అన్న తోట మంచిగా.
అంతేనా సార్? <laughs> వావ్, గ్రేట్ గ్రేట్, బాగా చెప్పారు. రోజుకొక తీరుగా వస్తుంది.
ఆ, రోజు రాబుద్ది అవుతుంది చేనుకి.
ఓకే, గ్రేట్ సార్. అంతేనా సార్?
ఆ,
అంటే జనరల్గా ఆ గ్రోత్ కానీ ఆ పచ్చదనం కానీ అదంతా కూడా అలా ఉందంటున్నారు.
ఆ, చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది.
అంతేనా సార్?
ఆ.
ఓకే ఓకే. యువ రైతులకు అందరు కూడా ఆదర్శంగా ఉండాలి. ఇప్పుడు నరేందర్ కూడా వాళ్ళ ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు. నరేందర్, ఈ తోట అంటే ఇదంతా చూస్తూ ఉంటే వాస్తవంగా అంటే జనరల్గా మీరు ఆర్పిఎస్ మీద ప్రేమతోటి వచ్చిన రైతులు మీరు అందరు కూడా.
అంతే సార్.
ఆర్పిఎస్ మీద ప్రేమ ప్రేమ ఒక నమ్మకంతో వచ్చారు.
ఆ, ప్రేమ, నమ్మకం.
ఈ నమ్మకం అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది అనిపిస్తున్నదా నరేందర్ రెడ్డి గారు?
అనిపిస్తుంది అన్న. ఆర్పిఎస్ పక్కా నమ్మకం, రైతుకి నమ్మకంగా దిగుబడి తెస్తుందని ఆశిస్తున్నాం.
అంతే, ఓకే, అంతేనా?
చూస్తున్నాం, ఆశించడం కాదు, కళ్ళారా చూస్తూనే ఉన్నాం.
ఓకే, అంతేనా సార్?
పక్క తోటలో చూసినాం, ఈ తోటలో చూసినాం.
ఓకే
తోట మొత్తం గ్రీనిష్గా మంచిగా నల్లగా, ఎయిర్ వ్యవస్థ అయినా ఏమైనా అన్నీ బాగున్నాయి.
ఓకే ఓకే
అది కాకుండా బెట్ట బెట్టకు తట్టుకుంటుంది, అది అధిక వర్షాలు కూడా తట్టుకుంటుంది.
ఓకే
చూస్తూనే ఉన్నారు, మీరు కూడా చూస్తూనే ఉన్నారు, బాగుంది.
ఓకే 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 సార్. ఇది రైతుల యొక్క నమ్మకం. ఆర్పిఎస్ అంటేనే రైతు.
మేము వాడి ఒక సంవత్సరం ఈ ఇయరే వాడుతున్నాం, ఈ ఇయరే మాకు నమ్మకం కలిగింది.
ఓకే ఓకే,
ఇంకా టూ త్రీ ఇయర్స్ ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్ తీస్తామని ఆశిస్తున్నాం.
అంతేనా సార్? ఓకే ఓకే. ఇది ఆర్పిఎస్ రిజల్ట్ తీస్తున్న యువ రైతుల యొక్క విజయగాథ అండి. చూడండి, మధ్యాహ్నం సమయంలో ఉన్నాము, అయినా కానీ గ్రోత్ అనేది ఎక్కడ కూడా మనకు తగ్గినట్టుగానే అనిపించట్లేదు. ఇది ఎన్ని రోజులు అవుతుంది సంతోష్?
ఇది అరవై ఆరు రోజులు అవుతుంది అన్న, అరవై ఆరు రోజులు అవుతుంది.
అరవై అరవై ఆరు రోజుల తోట మొత్తం కంప్లీట్గా. అరవై ఆరు రోజులల్లో అసలు ఆరుమూరు కమ్ముద్దా అసలు కిరణ్? ఆ?
కష్టం సార్, చాలా
ఆ?
కష్టం.
కష్టం సార్.
కష్టం. కానీ ఆర్ అది ఆర్పిఎస్ తోటే.
ఆర్పిస్తోనే సాధ్యమైంది.
ఆగస్టు ఐదో తారీఖు వేసినాం.
ఆ.
August September, September to October అరవై,
November
ఓకే,
ఈ ఒక ఐదు రోజులు
డెబ్బై రోజులు.
డెబ్బై రోజులు అయినా కానీ బ్రహ్మాండంగా క్రాప్ అనేది మంచిగా సెట్ అయింది అనేది రైతులు చెప్తున్నారు.
డెబ్బై రోజులు.
చూడండి, ఇటు పట్టుకోండి ఒకసారి కిరణ్ గారు. ఇదంతా కూడా అంతా కూడా క్రాప్ సెట్ అవుతూ ఉంది అంతా కూడా.
కాయ చూడు, కాయ బాగా మంచిగా పడ్డది.
ఉమ్, ఉమ్, క్రాప్ కూడా మంచి క్రాప్ అనేది సెట్ అయింది. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్. ఓకే.